Preview, preview, preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని T N G O's భవన్లో ఎమ్మెల్సీ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలజగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ కాంగ్రెస్ పట్టభద్రుల అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ సమావేశంలో సీడీసీ చైర్మన్ రాంరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, అత్కార్యదర్శి ఆంజనేయులు, నాయకులు బొంగుల రవి, కూన సంతోష్, హాఫిజ్ షేక్ షఫీ మరియు మాజీ కౌన్సిలర్లు, మహిళా నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓటర్ లిస్టు ఓటర్ కొద్దిగా ఇక్కడ మన మన ఈరోజు వచ్చిన నా ముఖ్య నాయకులు, కార్యకర్తలు మీరందరూ కూడా మీ మీ వార్డులకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు ఓటర్ లిస్ట్ ఫోటోతో పెట్టకూడదు. బ్యాలెట్ పేపర్ల రెండో నంబర్ మీద నరేందర్ రెడ్డి పక్కకు ఓపెన్ డబ్బా ఉంటుంది. ఆ డబ్బాలో వన్ నంబర్ రాయాలి. దానికి టిక్కు పెట్టిన మీరందరూ కూడా మీ మీ వార్డులలో వెళ్ళి మీ మీ వార్డులలో ఓటర్లను కలిసి ఫస్ట్ అయితే మా పార్టీ తరఫు నుంచి సీరియల్ నెంబర్ రెండు నరేందర్ రెడ్డి నిలబడ్డాడు, మీ అమూల్యమైన ఓటు వేయమని ఒక ఒకసారి మీరు చెప్పండి. చెప్పి అతన్ని ఇంకొక రోజు మేడం గారిని ఐఐసి చైర్మన్ నిర్మలా మేడం గారిని తీసుకెళ్ళి మనము అడ్వకేట్స్ మరియు డాక్టర్స్, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఒకరోజు ప్రచారం కూడా చేస్తాం. కానీ వన్ టు వన్ అంటే మన వార్డు ఇన్ఛార్జీలు వన్ టు వన్ అంటే పలానా క్యాండిడేట్, అరే ఈ క్యాండిడేట్ నాకు తెలుసు, పోయి అతనికి చెప్పాలి. ఎందుకంటే ఓటర్కు ఒక ఫీలింగ్ ఉంటుంది, మమ్మల్ని వచ్చి ఎవరు ఓటు అడగలేరు అనే ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ రాకుండా ఉండాలంటే మనం వెళ్ళి కలవాలి. మరి ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ముఖ్యమైన విషయాలు మన నిర్మలక్క గారు వివరిస్తారు. తర్వాత ఇక్కడే భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఈ మీటింగ్ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
मोहतरमा निर्मला की जयप्रकाश रेड्डी साहिबा, इंडस्ट्रियल चेयरमैन और हमारे अमजन्ना और डिप्लोमा वगैरह के हमारे अमीन जो मुस्तकिल इस बार लोगों के वोट बनाए हैं, अमीन और यूसुफ भाई, उन्होंने से भी मैं गुजारिश करता हूँ कि जितने भी माइनॉरिटीज़ के वोट हैं, अपने जान पहचान वालों के वोट हैं, उनसे राब्ता करके उनसे मिल के ये कांग्रेस की जो फलाह बहबूद है, कांग्रेस के जो कारनामे हैं वो बयान करते हुए जितने भी माइनॉरिटीज़ के हैं पूरे पूरे वोट कांग्रेस को गिरना है। और जितने भी लोग माइनॉरिटी में और दूसरे भी लोग जो भी टच में हैं, हिंदू, मुस्लिम, सिख, ईसाई, सबको लेकर सबसे मिलते हुए सबको जितने लोगों से पहुंच, हर वोटर के पास पहुंच पहुंच कर उनको कांग्रेस की जो तरक्याती काम है वो बताकर किसी भी हाल में नरेंद्र रेड्डी साहब एमएलसी के लिए उनको जिताना है। खास तौर पर संगारेड्डी में मैं ये चाहता हूँ कि जो तीन हजार वोट एक्स्ट्रा गिरना है किसी भी सूरत में रखना है हमको, इसलिए सब मिलकर मुत्तहिद होकर एमएलसी के लिए जितने भी वोट है सौ फीसद पूरे के पूरे वोट कांग्रेस के हक में गिराने की कोशिश करेंगे इंशाअल्लाह।
ఎమ్మెల్సీ ఎలక్షన్ సంఘం గురించి మరి ఈ కార్యక్రమానికి చేసిన ఇన్ఛార్జ్ అంజన్ గారు, అలాగే బ్లాక్ ప్రెసిడెంట్ రామరెడ్డి గారు, షఫీ గారు, ప్రభు గారు, రవి గారు, మరి ఇక్కడ ఇచ్చేసిన వార్డు ఇన్ఛార్జ్, ముఖ్యంగా ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది. మరి ఇంతకుముందు అందరు చెప్పినట్టు క్యాండిడేటే రావాలి, లేకపోతే జగ్గారెడ్డే రావాలి, వస్తేనే మేము పని చేయిస్తాము అనేది పెట్టుకోకండి. సమయం చాలా తక్కువగా ఉంది మనకి, ఇరవై ఏడో తారీఖే ఉంది కాబట్టి సమయం కూడా లేదు. ఆ లిస్టు కూడా కరెక్ట్గా వస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుండే. ఆ లిస్టు కూడా మరి కింద మీద ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా కష్టపడాల్సిందే. వచ్చే ఎలక్షన్కి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నది, మనం చేస్తాము అని భరోసా ఇవ్వాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి ఏముంటుందో ఉద్యోగాలు కావాలి అని అడుగుతారు. ఈ పథకాల గురించి అంతగా ఆలోచన చేయరు వాళ్ళు. ఉద్యోగాలు ఉపాధి కలిగించాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అది కూడా మనం చెప్పవచ్చు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి యాభై ఐదు వేల ఓట్ ఉద్యోగాలు ఇచ్చిండ్రు, టీచర్స్ అయినరు, రకరకాలుగా శాఖల్లో కూడా వచ్చిండ్రు, కానిస్టేబుల్స్ కూడా అయినరు. కాబట్టి మనం అది భరోసాగా మనం చెప్ప ధైర్యంగా చెప్పొచ్చు. గత పదేళ్ళు ఆ ప్రభుత్వం చేయలేనిది చేయగలిగిన సంవత్సరంలో అని కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరికే పోటీ ఉంటుంది, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ లేదు. గత ఎంపీ ఎలక్షన్లో కూడా మనం చూసినాం, టీఆర్ఎస్ బీజేపీ అయితేనే బీజేపీ ఎంపీగా గెలిచింది. మరి ఇప్పుడు కూడా మనం కళ్ళు మూసుకొని ఉంటే కష్టమవుతుంది. మనం మరి గట్టిగా పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళు ఎక్కువ కూడా కష్టపడి ఏదో చేయాలి, వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు పోతారు. మనం కూడా ఇద్దరిని తట్టుకునే విధంగా ఇక్కడ టీఆర్ఎస్ అక్కడ బీజేపీని తట్టుకొని మన కాంగ్రెస్ వైపే మొగ్గు చూపేంత విధంగా మీరందరూ కూడా మరి ఏమి వాళ్ళు అంటున్నారనే విషయం కూడా మన ఉన్న టౌన్లో ఇన్ఛార్జ్ చెప్పాను, ఓటర్స్ అభిప్రాయాలు కొందరు చెప్తారు, మొక్కు ముందే చెప్తారు. కాబట్టి అలాంటి అభిప్రాయాలు చెప్తే కూడా మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఏం చేద్దాం, మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఏమన్నా చే ఇది చేస్తామని గట్టిగా చెప్పుకోవడానికి, భరోసా ఇవ్వడానికి కూడా మనకు మీరు అవగా అలాంటివి కూడా దృష్టిలోకి తీసుకురావాలి. మరి ఈ ఎలక్షన్లు అందరు కూడా అనుకుంటారు, ఎలక్షన్ అంటేనే ఆశ, మరి ఆశ పడుతున్నారేమో అని కూడా మీలో ఉండొచ్చు, అడుగుతాం మిమ్మల్ని, అది కామన్ అయిపోయింది. కానీ ఈ ఎలక్షన్ అట్లా కాదు. తప్పకుండా ప్రభుత్వానికి అండగా ఉండడానికి, ప్రభుత్వంతో మేము ఏ పనైనా చేయిస్తామని చెప్పాలి. కానీ ఇది ఆశ పెట్టొద్దు, వాళ్ళు ఏదో ఇస్తున్నారు అది ఇస్తున్నారు అని అపోహలో కూడా మనల్ని భయపెట్టించే విధంగా కూడా మైండ్ గేమ్ కూడా ఆడతారు. అలాంటి వారికి మనము ఏమి కూడా తావియొద్దు. ఏదో చెప్తున్నారు అయ్యో అయిపోయింది అయిపోయింది అని కాదు, మనమేం చేస్తున్నాము, మన కృషి ఏంది, మన సత్తా ఏంది అనేది చూపెట్టే విధంగా మీరందరూ తయారు కావాలి. మరి తప్పకుండా ఓటర్ లిస్టును తీసుకొని ప్రతి ఇంటికి, ఓటు ఉన్న ఇంటికి తప్పకుండా వెళ్ళాల్సిందే, టైం లేదు. జాగ్రత్తగా మరి మీరందరూ కూడా ఈ ఓటు ఏపిచ్చే వరకు కూడా బాధ్యత తీసుకొని మరి ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. ఏదున్నా సంగారెడ్డిలో మాత్రం మన ఎంపీకి ఎట్లయితే మెజార్టీ ఇచ్చి జగ్గారెడ్డికి మళ్ళా కొంచెం ఏమంటారు బలం సత్తా కొంచెం చూపెట్టారు, ఇప్పుడు అంతకంటే ఎక్కువ సత్తా చూపెట్టి ఇవి మంచి విలువైన ఓట్లు, ఒక్కొక్క చుక్క ఎట్లా కుండ నిండుతుంది అట్లాంటి ఓటు కాబట్టి వాల్యుబుల్ ఓటు మీరందరూ కూడా తప్పకుండా కృషి చేసి అత్యధిక మెజార్టీ మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
ఎమ్మెల్యే ఎన్నికలు కానీ, కౌన్సిలర్ ఎన్నికలు కానీ, ఎంపీ ఎన్నికలు కానీ మాస్ ఓటింగ్ ఉంటుంది. అంటే జనాలు స్వచ్ఛందంగా వచ్చి పోలింగ్ బూత్లలో ఓటు వేస్తారు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ను కంపల్సరీ నాయకులు వెళ్ళి కలిస్తే వాళ్ళలో వచ్చిన ఓటర్లు మరియు పెట్రోల్ కూడా.
నంబర్ వేయాలి. ఒకటి
అవును, బ్యాలెట్ రెండో నెంబర్ ఉంటుంది, బాక్స్ దాని బాక్స్లో నెంబర్ వన్ పెట్టాలి.
బ్యాలెట్ పేపర్లో కాంగ్రెస్ అభ్యర్థి రెండో నంబర్ మీద.